నమస్కారం మిత్రులారా, మీరు అందరూ ఎలా ఉన్నారు?
7 Games హిందీకి మళ్ళీ ఒకసారి మీ అందరినీ స్వాగతిస్తున్నాను.
ఈ రోజు నేను మీ ముందుకు ఒక అద్భుతమైన తాష్ మాయాజాలాన్ని తీసుకొస్తున్నాను. కాబట్టి ఈ వీడియోను మిస్ అవ్వకండి, చివరి వరకు చూస్తూ ఉండండి. మీరు ఆశ్చర్యపోతారు. ఇంకా ఈ వీడియోలోని మాయాజాలానికి సొల్యూషన్ అంటే రహస్యాన్ని నేను వచ్చే వీడియోలో చెబుతాను. ఈ వీడియోకి 100 కంటే ఎక్కువ లైక్స్ వస్తే.
అందుకే ఈ వీడియోను లైక్ చేయండి. ఇంకా మీరు ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మరి త్వరగా ఇక్కడ మనం ఈ మాయాజాలాన్ని ప్రారంభిద్దాం.
నేను దీన్ని మీ ముందే ఇక్కడ షఫుల్ చేస్తున్నాను. మీరు ఇష్టపడితే ప్రేక్షకులతో కూడా ఇక్కడ షఫుల్ చేయించవచ్చు. స్వాతితో షఫుల్ చేయించాలనుకుంటున్నాం, కానీ ఆమె ఇప్పుడు ఇక్కడ కెమెరా పట్టుకుని ఉంది. నేను మీ ముందే మిత్రులారా ఇక్కడ చూపిస్తున్నాను. మనం చాలా చక్కగా దీన్ని ఇక్కడ షఫుల్ చేస్తున్నాం. ఇక్కడ ఎలాంటి మోసం జరగడం లేదు. ఇది మాయాజాలం తానే జరుగుతోంది. మిత్రులారా, దీనికి ఇక్కడ ఎలాంటి సెటప్ అవసరం లేదు. అయితే ఇందులో నుంచి నేను ఇక్కడ కొన్ని కార్డులు తీసుకుంటాను.
3 3 3 మొత్తం 9 కార్డులు నేను తీసుకున్నాను. ఇప్పుడు ఈ 9 కార్డులను మళ్ళీ ఇక్కడ మిక్స్ చేస్తున్నాను మిత్రులారా.
మధ్యలో నుంచి తీసుకున్నాం, కానీ ఇవేంటో మనం ఎక్కడా చూడలేదు. మధ్యలో నుంచి తీసుకుంటూ మళ్ళీ ముందుకు వెనక్కు పైకి కిందకి కలిపి ఇప్పుడు స్వాతిని అడుగుతాం. స్వాతి, వీటిలో ఏదైనా ఒక కార్డు తీసి ప్రేక్షకులకు చూపించు.
ఏదైనా ఒక కార్డు తీసుకోండి, మీరు చూడండి, అలాగే ప్రేక్షకులకు చూపించండి. నాకు ఇక్కడ చూపించాల్సిన అవసరం లేదు, మీరు చూసి గుర్తు పెట్టుకోండి.
ఆ తర్వాత మీరు ఆ కార్డును దీని మీద ఉంచండి. సరే మిత్రులారా, స్వాతి ఆ కార్డును దీని మీద ఉంచింది.
ఈ కార్డు మధ్యలో ఎక్కడికి పోయిందో మనకు తెలియదు స్నేహితులారా, కానీ ఇప్పుడు నేను మీ ముందే చేయబోయే మ్యాజిక్ను మీరు జాగ్రత్తగా చూడండి.
ఇక్కడ నేను 4 గడ్డీలు తయారు చేస్తాను. ఒక్కొక్కటి తర్జనగా ఉంచుతాను. 10 నుంచి రివర్స్ కౌంట్ చేస్తాను. 10, 9, 7, 8, 6 ఇలా రివర్స్ కౌంట్ ఇక్కడ చేస్తూ పోతాను. ఇక్కడ మిత్రులారా, నేను ఏ కార్డును తిప్పినా ఆ కౌంట్ మరియు ఆ కార్డు ఒకేలా ఉంటే ఆ గడ్డిని అక్కడే ఆపేస్తాం. ఒకేలా లేకపోతే ఆ గడ్డి మీద ఒక క్యాప్ పెట్టేస్తాం.
సరే మిత్రులారా, 10, జే, కే మరియు క్యూ అంటే గులాం, బాద్షా, బేగం మరియు 10, వీటికి అన్నింటికీ 10 పాయింట్లు ఉంటాయి. మిగతా నంబర్లకు వాటి నంబర్కు తగినంత పాయింట్లు ఉంటాయి. అయితే మొదలు పెడదాం. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. ఇక్కడ మిత్రులారా ఒకటి చెప్పడంలో ఇక్కడ ఈ అంటే ఒకటి వచ్చింది కాబట్టి ఇది ఇక్కడే ఆగిపోయింది.
దీనిపై మనం క్యాప్ పెట్టాం.
రెండవ గడ్డి 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. ఇక్కడ ఒక్కటి కూడా ఇక్కడ మ్యాచ్ కాలేదు కాబట్టి దీని మీద మనం ఒక క్యాప్ పెడతాం. మిత్రులారా, మళ్ళీ ఒకసారి 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. ఇక్కడ కూడా ఏది మిత్రులారా ఇక్కడ మ్యాచ్ కాలేదు కాబట్టి దీని మీద కూడా మనం ఇంకో క్యాప్ పెడతాం.
ఒక చివరిసారి 10, 9, 8. ఇక్కడ చూడండి మిత్రులారా, 8 అనగానే 8వ నంబర్ పత్తా తెరిచింది కాబట్టి దీన్ని ఇక్కడ మనం ఆపేస్తాం. మిత్రులారా, ఇప్పుడు మనం ఇక్కడ పెట్టిన ఈ గడ్డి గురించి చెప్పుకుంటే
దీనంతటితో మిత్రులారా, నేను మీకు ఇక్కడ చెప్పగలను, నా చేతిలో మిగిలిన పత్తాల్లో 9వ నంబర్ పత్తా అంటే 1, 2, 3, 4, 5, 6, 7, 8 మరియు ఇది 9వ నంబర్ పత్తా మిత్రులారా. అదే పత్తా మీరు ఇక్కడ చూశారు. హుకుంకి ఇక్క స్వాతి కూడా ఎంత బాగా ఇక్కడ కార్డు తీసింది చూడండి. హుకుంకి ఇక్క ఇక్కడ తీసింది, అదే హుకుంకి ఇక్క స్వాతి ఇక్కడ ఎంచుకుంది. ఆ పత్తాల్లో మొదట్లోనే మీకు ఇక్కడ చూపించాను. అయితే మిత్రులారా, మా ఈ మాయాజాలం మీకు ఎలా అనిపించింది?
ఒక్కసారి మళ్ళీ ఇక్కడ మీరు దగ్గరగా వచ్చి చూడండి, మేము ఎలా చేశామో. ఒక పత్తా తీసి దాన్ని దాచాం, తర్వాత 4 గడ్డీలు ఇక్కడ పెట్టాం. అయితే మిత్రులారా, ఈరోజు మా మాయాజాలం మీకు ఎలా అనిపించింది?
దయచేసి క్రింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. మిత్రులారా, మీకు నచ్చితే లైక్ చేయండి. దీని సొల్యూషన్ అంటే ఇది ఎలా జరుగుతుంది, మీరు ఎలా చేయవచ్చు అన్నది. దీనికి సొల్యూషన్ను నేను మీకు తదుపరి వీడియోలో చెప్పబోతున్నాను. అందుకోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి నాకు ఒక 100 లైక్స్ వస్తే దీని సొల్యూషన్తో పాటు మిగతా సొల్యూషన్లు నేను ఇచ్చాను, అవి మీరు చూడవచ్చు. మిగతా మాయాజాలాలు మీరు చూడవచ్చు. చాలా గేమ్స్ను నేను త్వరలో తీసుకురాబోతున్నాను. మిత్రులారా, 7 Games హిందీను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అందరితో షేర్ చేయండి. 7 Games హిందీను చూస్తూనే ఉండండి. జై హింద్.